సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న మెగా అభిమానులందరికీ కూడా ఈరోజు ఒక కన్నుల పండుగ ఇక్కడ Vajra grounds లో ఏర్పాట్లు అయితే ఉన్నాయి.
మనం ఆల్వేస్ చూస్తూనే వస్తున్నాము రామ్ చరణ్ గారి పట్ల మెగా ఫ్యాన్ చూపించే అభిమానాన్ని. సో ఇవాళ అభిమానులందరినీ ఒక చోటుకి చేర్చి ఆ అభిమానాన్ని పెద్దదిగా, మరింత పెద్దదిగా, అత్యంత పెద్దదిగా చేసి ఇవాళ ఇంత మంచి కార్యక్రమాన్ని మనందరి ముందుకి తీసుకొని రావడం జరిగింది.
మనం చూడొచ్చు, రామ్ చరణ్ భారీ కట్అవుట్ రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ కట్అవుట్కి పూల వర్షం కురవబోతోంది మరికొన్ని సెకండ్స్లో. ఒకసారి చూడొచ్చు, గ్రౌండ్ అంతా అభిమానులతో సందడి వాతావరణం కనిపిస్తూ ఉంది.
సో వారితో పాటు ఇవాళ ఈ కృషిలో, ఈ కష్టంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
అలాగే కొన్ని సెకండ్స్లోనే చిత్ర యూనిట్ కూడా రాబోతూ ఉన్నారు. ప్రొడ్యూసర్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కూడా రాబోతూ ఉన్నారు.
అండ్ అలాగే ఇక్కడికి అభిమానంతో విచ్చేసిన అభిమానులకి అండ్ అలాగే ఇవాళ పిలవగానే ఇక్కడికి వచ్చిన అతిథులకు కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
వారందరూ కూడా కలిసి రామ్ చరణ్ గారి భారీ కటౌట్కి పూల వర్షం కురిపించబోతూ ఉన్నారు. ఒకసారి మనం చూడొచ్చు భారీ కటౌట్. ఆ ఎప్పుడైతే పూల వర్షం కురుస్తుందో ఆ సన్నివేశాన్ని చూసేందుకు, సంతోషంగా ఫీల్ అయ్యేందుకు కూడా కొన్ని జిల్లాల నుంచి అభిమానులు అయితే విజయవాడ తరలి వచ్చారనే చెప్పాలి.
ఇంకాసేపట్లో ఆ పూల వర్షం అనేది మనం చూద్దాము. ఎస్, అంటే ఐదు సంవత్సరాల తర్వాత ట్వంటీ నైన్టీన్లో వచ్చింది ఒక సినిమా రామ్ చరణ్ గారిది సోలో.
ఆ క్షణం కోసం, ఆ మూమెంట్ కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
దాని తర్వాత మనం ఎన్టీఆర్ గారితో వచ్చిన సినిమా చూసాము కలిసి, ట్రిపుల్ ఆర్.
ఎప్పుడైతే రామ్ చరణ్ గారి కటౌట్కి పూల వర్షం కురుస్తుందో ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
But now five years తర్వాత సో సోలో రిలీజ్ వస్తుందన్నమాట.
వచ్చిన అభిమానులందరినీ కూడా ఎంటర్టైన్ చేసేందుకు అభిమానుల సంఘం అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఎవరైతే మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు ఉన్నారో, అలాగే ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే ఖచ్చితంగా ఫ్యాన్స్కి ఇబ్బంది లేకుండా చేశారనే చెప్పాలి.
అందులోనూ శంకర్ గారి దర్శకత్వం మనందరి ముందుకి పలకరిస్తుంది ఈ సినిమా. అత్యంత పెద్దదైన పండుగ సంక్రాంతి పండుగ మన మనందరికీ తెలిసిందే. మరి ఈ పెద్ద పండుగ రోజున సో పెద్ద సినిమా మనందరినీ పలకరించడానికి రాబోతుంది.
వాళ్ళని అలరించేందుకు ఒక భారీ వేదికను ఏర్పాటు చేసి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్తో పాటు చిత్ర యూనిట్ వచ్చినప్పుడు మాట్లాడడానికి అవకాశం కల్పిస్తూ ఒక వేదికను అయితే ఏర్పాటు చేశారు.
జాన్ టెన్త్ కి game changer మన ముందుకి రాబోతుంది. సో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ లో దిల్ రాజు గారు సో అత్యద్భుతమైన ప్రొడ్యూసర్, సో వారి నిర్మాణంలో ఈ చిత్రం మనందరినీ పలకరిస్తుంది.
ఈ రేంజ్లో సెలబ్రేషన్స్ ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ లేదా సక్సెస్ మీట్కి జరుగుతున్న ఏర్పాట్లలాగా ఒక కట్అవుట్ లాంచింగ్కి ఇంత ఎత్తున ఏర్పాట్లు అనేవి ఎక్కడా చూడలేదు, ఏ హీరోకి జరగలేదని కూడా అభిమానులు చెప్తూ ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అండ్ తమన్ గారి మ్యూజికల్ గా ఈ చిత్రం మనల్ని పలకరిస్తుంది. సో ఇండియా ప్రైడ్ అని చెప్పాలి. సో శంకర్ గారి దర్శకత్వంలో ఈ చిత్రం మనందరినీ పలకరిస్తుంది. బ్యూటిఫుల్ కియారా అద్వానీ అండ్ అంజలి నటించిన చిత్రం ఇది. సో జాన్ టెన్త్ వస్తుంది. దానికంటే ముందు మనం ఇవాళ ఒక్కని చూడబోతున్నాం అనమాట.
ఒకసారి మనం చూడొచ్చు, కొన్ని సెకండ్స్లోనే మరి మనకి ఈ పూల వర్షం కురవబోతూ ఉంది.
అభిమానుల అభిమానాన్ని మనం చూడబోతున్నాము. అండ్ ఎస్,
అలాగే మనకి చిత్ర యూనిట్ కూడా వచ్చినట్లుగా తెలుస్తుంది. మనం విజువల్స్లో చూడొచ్చు.
ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గేమ్ చేంజర్ టీమ్ ని మనం welcome చేసేద్దాము.
లైవ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు కూడా మీకు సుమన్ టీవీ అందిస్తూ ఉంది. అండ్ అలాగే team game changer movie team అందరూ కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ Vajra grounds.
సో వారికి సాదరంగా మనం స్వాగతం పలికేద్దాము.
అలాగే పూల వర్షం కూడా మరి కాసేపట్లో కురవబోతూ ఉంది.
సో దిల్ రాజు గారు వారి కుటుంబంతో
మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము. ఇక game changer మూవీకి సంబంధించిన చిత్ర యూనిట్ అందరూ కూడా విచ్చేశారు. సాదరంగా ఫ్యాన్స్ అందరూ కూడా welcome చెప్తూ ఉన్నారు, welcome చెప్తూ ఉన్నారు. ఒకసారి మనం చూస్తున్నాము, ఆల్రెడీ అక్కడ మనం పైన చూడొచ్చు హెలికాప్టర్ పైకి ఏదైతే game changer వాల్ పోస్టర్ భారీ కట్అవుట్ సిద్ధంగా అక్కడ పైన మనకి కనిపిస్తూ ఉంది విజువల్స్. మరికొన్ని సెకండ్స్ లో పూల వర్షం కురవబోతూ ఉంది. అభిమానులందరూ కూడా వారి కళతార ధ్వనులతో ఎప్పుడెప్పుడు పూల వర్షం కురుస్తుందా అని ఆకాశం వైపు తలెత్తి చూస్తున్న సన్నివేశాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఎత్తైన, డెఫినెట్లీ ఇందాకే చెప్పాను, మన మనసులో అత్యంత ఎత్తైన స్థానంలో ఉంటారు, మనం ఆ రేంజ్ లో అభిమానిస్తూ ఉంటాము.
ఒకసారి విజువల్స్ చూడండి. అందరూ వాళ్ళ వాళ్ళ మొబైల్స్ తోటి ఈ చిత్రాన్ని చిత్రీకరిస్తూ వాళ్ళ తలలు పైకెత్తి వాళ్ళ మెగా అభిమాని, మెగా కుటుంబంలోని వారసుని చూసేందుకు, రామ్ చరణ్ గారిని చూసేందుకు అందరూ కూడా ఆకాశం వైపు తలెత్తి చూస్తూ ఉన్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తూ ఉంది.
సో అలాంటిది అభిమానుల అభిమానంతో చేసే ఈ అద్భుతమైన కార్యక్రమం రెండు వందల యాభై ఆరు.
ఎవరి ఫోన్ అయినా ఎవరి తల అయినా సరే అలా ఆకాశం వైపు చూసే విధంగా భారీ కటౌట్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు.
సో ఆ పూల వర్షాన్ని మనం చూడబోతున్నాం. సో లండన్ నుంచి వచ్చిన శ్రీనివాస్ గారు కూడా please join the stage.
అలాగే ఆ హెలికాప్టర్ ద్వారా పూల వర్షాన్ని అక్కడ కురిపించబోతూ ఉన్నారు.
So after five minutes like అందరినీ మనం వేదిక మీద పిలుద్దాము.
రామ్ Charan భారీ కటౌట్కి పూల వర్షాన్ని కురిపించబోతూ ఉన్నారు. ఒక్కసారి గ్రౌండ్ అంతా అభిమానులతో కిరిసిపోయింది. ఎవరికి ఇబ్బంది లేకుండా, ప్రాబ్లమ్స్ జరగకుండా ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేశారు.
Two fifty six feet cutout of the country.
పోలీసులు ఎప్పుడూ ఉండే దాని మీద కాస్త ఎక్కువ మందిని బందోబస్తుకి ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఎవరు ఇబ్బంది పడకుండా, అభిమానులకి ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా మనకి ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు.
So అత్యంత ఎత్తైన కట్అవుట్. సో ఇప్పటికే భారతదేశంలో రికార్డ్ సాధించింది. ఇది వరల్డ్ వైడ్ రికార్డ్ ఇంకాసేపట్లో అందుకోబోతుందని చెప్పుకోవచ్చు డెఫినెట్లీ.
ఒకసారి మనం పైన చూడొచ్చు, ఆకాశం మీద నుంచి పూల వర్షాన్ని రామ్ చరణ్ గారి కటౌట్ మీద పడేలా మనకి కనిపిస్తోంది.
అండ్ అత్యద్భుతంగా శివాచారి గారు డెఫినెట్లీ ఇది రామ్ చరణ్ రామ్ చరణ్ గారి మీద ఉన్న అభిమానంతో, అభిమానాన్ని చాటుతూ, ఆ ప్రేమని చాటుతూ అభిమానుల సమక్షంలో అత్యంత ఎత్తైన two fifty six feet cutout.
నిజంగా పూల వర్షం ఈ రేంజ్ లో రావడం అనేది ఏ హీరోకి దక్కనటువంటి గొప్ప అవకాశంగా, గొప్ప గౌరవంగా, గొప్ప అభిమానంగా చాటి చెప్తూ ఉంది ఈ సన్నివేశం.
ఇందాక చెప్పాను కట్అవుట్ ఆఫ్ the country అని చెప్పాలి.
ఒకసారి చూడండి, పైన ఆ ట్రయల్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట.
అండ్ not only country, కాసేపట్లో వరల్డ్ అవబోతుంది.
ఏ పొజిషన్లో ఉండి, ఏ ప్లేస్లో ఉండి రామ్ చరణ్ కట్ అవుట్ మీద పూల వర్షం వేస్తే ఆయన కటౌట్ మీద పడతాయి అనే విధంగా కూడా అక్కడ ఒకసారి ట్రయల్స్ వేస్తూ ఉన్నారు.
ఆల్ ఇండియా చిరంజీవి గారి ఒక మహేష్ గారు, ప్రెసిడెంట్ మహేష్ గారు వారి ఒక కామెంట్ ప్లీజ్.
ఒకసారి మనం చూస్తూ ఉన్నాం, పూలు పడుతూ ఉన్నాయి. రామ్ చరణ్ గారి కటౌట్కి ఒకవైపు పేపర్స్ తోటి వారి పేపర్స్ విసిరేస్తూ వారి సంతోషాన్ని ఈ విధంగా వారి అభిమానాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
సో ఎస్, ఆ పూల వర్షాన్ని మనం చూస్తున్నాము, పూల అభిషేకాన్ని మనం చూస్తున్నాము.
పూల వర్షం, పూల వరద అనే చెప్పాలి.
గ్లోబల్ స్టార్
ఏ రేంజ్లో ఒకసారి చూడండి, ఆ ట్రయల్ అయిపోయింది.
ట్రిపుల్ ఆర్ అన్న చిత్రం ఆస్కార్ అవార్డ్ మనందరికీ తీసుకొచ్చిన చిత్రంలో.
మరికొన్ని సెకండ్స్లోనే ఈ పూల వర్షం అయితే కురవబోతుంది.